Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకమైనవని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర పల్నాడు జిల్లాలో కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ రెండవ జాబితాను విడుదల చేసింది. చంద్రుడిపై మరిన్ని ప్రయోగాలకు చేపట్టిన చంద్రయాన్ నాలుగు అభివృద్ది దశలో ఉందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసిన సందర్భంగా చేతివేలికి సిరా వేయించుకున్న అభ్యర్థులను ప్రవేశ పరీక్షలకు అనుమతించరనే ప్రచారం అవాస్తవమని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ స్పష్టం చేసింది. ఇక వార్తల్లోని వివరాలు. ఇరవై ఒకటో శతాబ్దపు భారతదేశానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకమైనవని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మధ్యప్రదేశ్లోని బాలాఘట్లో నిన్న జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ఇవి కేవలం ఎన్నికలే కావని నవభారతాన్ని నిర్మించే లక్ష్యమని అన్నారు. బీజేపీ ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ మంత్రాన్ని అనుసరిస్తోందని, దేశంలోని ప్రతి నగరాన్ని, గ్రామాన్ని అభివృద్ది చేసేందుకు ప్రాధాన్యత ఇస్తోందని అన్నారు. మౌలిక సదుపాయాల అభివృద్ది గురించి ప్రస్తావిస్తూ దేశంలో ఆధునిక మౌలిక సదుపాయాల కోసం తమ ప్రభుత్వం కోట్లాది రూపాయలను వెచ్చిస్తోందని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర పల్నాడు జిల్లాలో కొనసాగుతోంది. యాత్రలో భాగంగా ఈరోజు ఆయన గంటావారిపాలెం నుండి బయలుదేరి పుట్టావారిపాలెం, సంతమాగులూరు క్రాస్, రొంపిచెర్ల క్రాస్, విప్పెర్ల, నెకరికల్లు మీదుగా దేవరంపాడు క్రాస్, కొండమోడు, పిడుగురాళ్ల బైపాస్ మీదుగా అయ్యప్పనగర్ బైపాస్ చేరుకుని అక్కడ బహిరంగ సభలో ప్రసంగిస్తారని పార్టీ తెలియజేసింది. సభ అనంతరం కొండమోడు జంక్షన్, అనుపాలెం, రాజుపాలెం, రెడ్డిగూడెం మీదుగా జగన్మోహన్ రెడ్డి ధూళిపాలకు చేరుకుంటారని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ రెండవ జాబితాను విడుదల చేసింది. ఇటీవల ఐదు లోక్సభ, నూట పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం తాజాగా ఆరు లోక్సభ, పన్నెండు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. విశాఖపట్నం లోక్సభ అభ్యర్థిగా పులుసు సత్యనారాయణ రెడ్డిని, అనకాపల్లి అభ్యర్థిగా వేగి వెంకటేష్ను, ఏలూరు నుండి లావణ్య కావూరిని, నరసరావుపేట నుండి గార్న్పూడి అలెగ్జాండర్ సుధాకర్ను, నెల్లూరు నుండి కొప్పుల రాజును, తిరుపతి అభ్యర్థిగా డాక్టర్ చింతామోహన్ పేర్లను ప్రకటిస్తూ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ జాబితాను విడుదల చేశారు. దీంతో రాష్ట్రంలో ఇప్పటివరకు మొత్తం పదకొండు లోక్సభ, నూట ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినట్లయింది.
చంద్రుడిపై మరిన్ని ప్రయోగాలను చేపట్టేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో చంద్రయాన్ నాలుగు అభివృద్ది దశలో ఉందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. అంతరిక్ష పరిశోధన అనేది నిరంతర ప్రక్రియ అని, ఇందులో మన దేశం గొప్ప పురోగతిని సాధిస్తోందన్నారు. పంజాబ్ లుధియానాలో నిన్న ఒక పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ అంతరిక్ష పరిశోధనతో పాటు వివిధ సాంకేతిక అభివృద్ది ప్రాజెక్టుల్లో దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులను భాగస్వామ్యం చేసేందుకు తమ సంస్థ చర్యలు చేపడుతోందని వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసిన అభ్యర్థుల చేతి వేలికి సిరా ఉంటే ప్రవేశ పరీక్షలకు అనుమతించరని సామాజిక మాధ్యమాల వేదికగా జరుగుతున్న ప్రచారం అవాస్తవమని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ స్పష్టం చేసింది. ఆ ప్రచారం పూర్తి నిరాధారమని, ఎన్టీఏ అలాంటి నిబంధనలు, మార్గదర్శకాలేవీ విడుదల చేయలేదని పేర్కొంది. సామాజిక మాధ్యమాల్లో దీనికి సంబంధించి ప్రచారం అవుతున్న సందేశాలు పూర్తిగా నిరాధారమైనవని, ఇలాంటి వదంతులను పట్టించుకోవద్దని, తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విద్యార్థులను కోరింది. అభ్యర్థులు తమ చదువుపై దృష్టి సారించాలని, రాబోయే పరీక్షలకు సిద్ధం కావాలని ఎన్టీఏ సూచించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
తెలంగాణలోని భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఉగాది సందర్భంగా శ్రీరామనవమి కళ్యాణ బ్రహ్మోత్సవాలు నిన్న ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. బ్రహ్మోత్సవాల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. పదహారవ తేదీన నిర్వహించే ఎదుర్కోలు వేడుకకు భారీ స్థాయిలో భక్తులు తరలి రానున్న నేపథ్యంలో అవసరమైన సదుపాయాలను కల్పించేందుకు చర్యలు చేపట్టారు. పదిహేడవ తేదీన ప్రధాన ఉత్సవమైన శ్రీరామనవమి సందర్భంగా ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మిథిలా మండపంలో శ్రీ సీతారామ కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు. ముప్పై ఐదు వేల మంది ప్రత్యక్షంగా వీక్షించేందుకు మండప ప్రాంగణాన్ని ఇరవై నాలుగు సెక్టార్లుగా విభజించారు. సీతారామ కళ్యాణోత్సవం వీక్షించేందుకు టికెట్లను ఆన్లైన్తో పాటు కౌంటర్లలో విక్రయిస్తున్నారు. తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన నూట ఆరు మంది ప్రభుత్వ ఉద్యోగులను జిల్లా ఎన్నికల అధికారి సస్పెండ్ చేశారు. మెదక్ బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థి వెంకట్రామరెడ్డితో కలిసి సమావేశంలో పాల్గొన్న నూట ఆరు మంది ప్రభుత్వ ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ సభల్లో పాల్గొనడంపై ఎన్నికల సంఘం సిద్దిపేట పోలీసులకు ఫిర్యాదు అందిన క్రమంలో వెంటనే చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘం జిల్లా ఎన్నికల అధికారికి ఆదేశాలను జారీ చేసింది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఆస్థానం నిన్న శాస్త్రోక్తంగా జరిగింది. శ్రీదేవి భూదేవ సమేత శ్రీ మలయప్ప స్వామివారికి విశ్వక్సేనుల వారికి విశేష సమర్పణ చేశారు. విమాన ప్రాకారం, ధ్వజస్తంభం చుట్టూ ఊరేగింపు నిర్వహించారు. శ్రీవారి మూల విరాట్టుకు, ఉత్సవమూర్తులకు నూతన వస్త్రాలను ధరింపజేశారు. అనంతరం పంచాంగ శ్రవణం నిర్వహించారు. శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించారు. చిత్తూరు జిల్లా కాణిపాకం వరసిద్ధి వినాయకుని ఆలయంలో ఉగాది సంబరాలు చేపట్టారు. ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అలాగే ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. విజయనగరం జిల్లా మన్నార్ రాజగోపాల స్వామి ఆలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు సాంప్రదాయబద్ధంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో ఒంటిపూట బడులలో రోజు ఖచ్చితంగా మూడుసార్లు వాటర్ బెల్ కొట్టాలని ఇటీవల ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవులు ముగిశాక పాఠశాలల పునఃప్రారంభం తర్వాత కూడా ఈ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. విద్యార్థుల్లో డీహైడ్రేషన్ను తప్పించేందుకు ప్రస్తుతం నలభై ఐదు వేలకు పైగా ప్రభుత్వ పాఠశాలల్లో రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, పది గంటల ఐదు నిమిషాలకు, పదకొండు గంటల యాభై నిమిషాలకు వాటర్ బెల్ కొడుతున్నారు. వాతావరణం. తెలంగాణలో రాగల ఐదు రోజుల పాటు ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్లోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈరోజు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో పాటు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. ఈ జిల్లాకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇలా ఉండగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పదకొండు మండలాల్లో తీవ్ర వడగాలులు, నూట ముప్పై నాలుగు మండలాల్లో వడగాలులు వీచే అవకాశముందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. విజయనగరం జిల్లాలో ఇరవై ఐదు, తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది, శ్రీకాకుళంలో పదిహేడు, అనకాపల్లి పదహారు, మన్యం పదకొండు, అల్లూరి జిల్లాలో పది మండలాల్లో వడగాలులు వీయనున్నాయని ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కింద పరిశోధన, అభివృద్ది ప్రతిపాదనలకు సంబంధించిన సమర్పణ గడువును కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు పొడిగించింది. ఇంతకుముందు సమర్పించడానికి చివరి తేదీ ఏప్రిల్ పన్నెండు కాగా అభ్యర్థుల దృష్ట్యా గడువును పొడిగించినట్లు నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ తెలిపింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకమైనవని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర పల్నాడు జిల్లాలో కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ రెండవ జాబితాను విడుదల చేసింది. చంద్రుడిపై మరిన్ని ప్రయోగాలకు చేపట్టిన చంద్రయాన్ నాలుగు అభివృద్ది దశలో ఉందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.